సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం కడవేరుగు నుండి పెదరాజుపేట నాగపూరి వెళ్లే రోడ్డులో ఉన్న కల్వర్టు వద్ద నాగపూరి పెదరాజుపేట గ్రామస్తులతో కలిసి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వాలు మారినా గానీ ఈ కల్వర్టు పరిస్థితి మారలేదన్నారు. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా మారిందని, ఈ కల్వర్టుకు శంకుస్థాపన శిలా ఫలకాలేకే పరిమితమైందని అన్నారు.
కడవేర్గు మీదుగా వెళ్లే పేదరాజుపేట గ్రామాలకే కాకుండా ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొండపోచమ్మ, యాదగిరిగుట్ట దేవాలయాలకు వెళ్లే భక్తులు చాలా ఇబ్బంది పడుచున్నారని కడివేరుగురు తదితర గ్రామాల ప్రజలు సహనం కోల్పోయి నేడు కల్వర్టు వద్ద టెంట్ వేసి ధర్నా చేయాల్సిన పరిస్థితి వచ్చిందన్నారు. ఇటీవల కురుస్తున్న భారీ వర్షాలకు కల్వర్టు నుండి వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో పేదరాజుపేట ఆయా గ్రామాల ప్రజలకు రాకపోకలు నిలిచిపోయాయి. తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వాహనదారులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ప్రయాణం సాగిస్తున్నారని అన్నారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు చొరవ తీసుకుని బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టాలని కడివెర్గు, పెదరాజుపేట, పోతిరెడ్డిపల్లి, నాగపురి గ్రామాల ప్రజలు కోరుచున్నామన్నారు. అనంతరం చేర్యాల తహసీల్దార్ మహమ్మద్ సమీర్ అహ్మద్ ఖాన్కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో కడవేరుగురు, పెదరాజుపేట, నాగపూరి గ్రామస్తులు పాల్గొన్నారు.